హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో ఆనపకాయ కర్రీ అండి. అదేనండి, మేమైతే ఆనపకాయ అంటాం, చాలామంది సొరకాయ అంటారు. సొరకాయ కర్రీ అండి. అయితే నేను నా స్టైల్లో ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చెప్తున్నాను. నేనైతే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నానండి సొరకాయని. ముందుగా ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. తర్వాత ఒక 4 టమాటోస్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనం దాంట్లోకి కడిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా మగ్గాలి. ఆనపకాయ వాటర్ ఉంటుంది కాబట్టి మనకి త్వరగా ఉడికిపోతుంది. మనం వాటర్ వేసుకోకపోయినా పర్లేదండి, కానీ నేనైతే కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకున్నానండి. అలాగే మనకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. చివరిగా అయితే గరం మసాలా, కసూరి మేతి వేసుకొని దించేసుకున్నానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. సొరకాయ అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.